Hi hello viewers, welcome to Sarkar T V. నేను సహస్ర. తమిళ సినీ నటుడు ponnambalam ఇటీవల ఒక ఇంటర్వ్యూలో Mega star chiranjeevi చేసిన సహాయాన్ని గుర్తు చేసుకుంటూ భావోద్వేగానికి గురయ్యాడు. రెండు కిడ్నీలు దెబ్బతినడంతో నాలుగేళ్లుగా డయాలసిస్ చేయించుకుంటున్న ఆయన చికిత్సకు నలభై లక్షలు అవసరమై Chiranjeevi ని సంప్రదించగా వెంటనే చెన్నై అపోలో అడ్మిట్ చేయించి మొత్తం ఖర్చు భరించారు. Chiranjeevi కి మెసేజ్ చేస్తే లక్ష ఇస్తారనుకుంటే ఆయన ఏకంగా కోటి రూపాయల వరకు సహాయం చేశారని ఎమోషనల్ అయ్యారు. Chiranjeevi ఉదారత గురించి ఎప్పటికీ మర్చిపోలేనని పేర్కొన్నారు. స్టంట్ మ్యాన్ గా సినీ ఇండస్ట్రీలో అడుగుపెట్టి విలన్ గా మారాడు అతడు. ponnambalam పంతొమ్మిది వందల ఎనభై పంతొమ్మిది వందల తొంభై దశకంలో తమిళ తెలుగు చిత్రాలు ఒక వెలుగు వెలిగారు ఆయన. హీరో ఎవరైనా పొన్నంబలంతో ఫైట్ ఉండాల్సిందే అన్నట్లుగా ఆయన కెరీర్ సాగింది. అన్ని భాషల్లో కలిపి సుమారు వెయ్యికి పైగా చిత్రాలు నటించారు అతను. అయితే కెరీర్ పీక్స్ లో ఉన్నప్పుడు సంపాదించిన డబ్బును ఆదా చేసుకోకపోవడం, తీవ్ర అనారోగ్య సమస్యలతో ponnambalam జీవితాన్ని తారుమారు చేశాయి. అసలే తీవ్ర ఆర్థిక సమస్యలతో బాధపడుతున్న ఆయన్ని మూత్రపిండాల వ్యాధి మరింత దిగజార్చేసింది. అయితే ఆయన పరిస్థితి చూసి ఎవరూ స్పందించలేదు. గతంలో ఒక ఇంటర్వ్యూలో ఆయన మాట్లాడుతూ రెండు రోజులకు ఒకసారి రెండు ఇంజక్షన్లు చేసి తన ఒంట్లోని రక్తాన్ని తీసి డయాలసిస్ చేసేవారని, నాలుగేళ్లలో ఏడు వందల యాభైకి పైగా ఇంజక్షన్లు చేశారని తెలిపారు. తనలాంటి పరిస్థితి పగోలకు కూడా రాకూడదని ఆవేదన వ్యక్తం చేశారు. అతిగా మద్యం తాగడం వల్లే తనకి ఇలాంటి పరిస్థితి వచ్చిందని తెలిపారు. కిడ్నీ ఆపరేషన్ సమయంలో చాలా నరకం అనుభవించానని చెప్పుకొచ్చారు. అప్పట్లో ponnambalam పరిస్థితి చూసి చలించిపోయిన Mega star chiranjeevi ఆయనకు అండగా నిలిచారు. తాను ఇప్పటికీ ప్రాణాలతో ఉన్నానంటే దానికి Chiranjeevi కారణమని ఆయన చెప్పుకొచ్చారు. ఇక తాజాగా ఒక మీడియా ఛానల్ కి ఇంటర్వ్యూ ఇచ్చిన ponnambalam Chiranjeevi చేసిన సహాయాన్ని మరోసారి గుర్తు చేసుకున్నారు. నాకు కిడ్నీ సమస్య వచ్చిన సమయంలో ఎవరైనా సాయం చేస్తారేమోనని ఆశగా ఎదురు చూస్తా. అప్పుడు నా ఫ్రెండ్ దగ్గర Chiranjeevi నెంబర్ తీసుకొని నా హెల్త్ పరిస్థితి గురించి వివరిస్తూ మెసేజ్ పెట్టాను. అది చూసిన వెంటనే అన్నయ్య నాకు ఫోన్ చేశారు. హైదరాబాద్ రాగలరా అని అడిగితే కష్టమని చెప్పడంతో చెన్నై అపోలో ఆసుపత్రి నుంచి నీకు ఫోన్ వస్తుంది, అక్కడికి వెళ్ళు, అడ్మిట్ అవ్వమని చెప్పారు. ఆయన చెప్పినట్లుగానే చెన్నై అపోలో ఆసుపత్రికి వెళ్ళగా ఎంట్రీ ఫీజు కూడా లేకుండా అడ్మిట్ చేసుకున్నారు. నా ట్రీట్మెంట్ కి నలభై లక్షలు అయితే అంత అన్నయ్యే భరించారు. Chiranjeevi కి ఫోన్ చేస్తే ఒక లక్ష రెండు లక్షలు సహాయం చేస్తారని అనుకుంటే నా ఆపరేషన్ ఖర్చు మొత్తం ఆయనే భరించారు. ఆ తర్వాత కూడా నా బాబోగులు మొత్తం ఆయనే చూసుకున్నారు. అలా ఇప్పటి వరకు నాకు కోటి రూపాయల వరకు సహాయం అందించారని చెప్పుకొచ్చారు ponnambalam.